Hello friends, welcome back to Option Edge Telugu. ఈ వీకెండ్లో మన టాపిక్ వచ్చేసి basics of options trading. Options trading అనేది most riskiest and reward and most tradable segment in the stock market. And basics of options ట్రేడింగ్లో ఈ త్రీ టాపిక్స్ ఈరోజు మనం నేర్చుకుందాం. ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం, ఏంటంటే Nifty50. ఇది మార్కెట్లో మెయిన్ ఇండెక్స్ కాబట్టి ఇది ఒక ఎగ్జాంపుల్. అండ్ ఆ ఎగ్జాంపుల్ మీద ఎన్ని స్టాక్స్ అనేది వెయిటేజ్ ఉంది, ఆ స్టాక్స్ ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి and option premiums. And second topic వచ్చేసి how option premium moves. ఒక ఆప్షన్ ప్రీమియం అనేది స్టాక్స్లో ఉంటాయి, ఈ ఇండెక్స్లో కూడా ఆప్షన్స్ ఉంటాయి. సో బేసికలీ ఇవి సిమిలర్ సిమిలర్ థింగ్స్ కాబట్టి సో మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. అక్కడ ఆప్షన్స్ అయినా ఇక్కడ ఆప్షన్స్ అయినా ఎలా మూవ్ అవుతాయి. అండ్ ఇంకోటి purpose of options and index options అయినా స్టాక్ ఆప్షన్స్ అయినా సిమిలర్గా ఈ ఇండెక్స్ ఆప్షన్స్ ట్రేడింగ్ కిందకే వస్తాయి కాబట్టి ఇందులో కూడా మనం పర్పస్ నేర్చుకుంటాం ఇండెక్స్ ఆప్షన్స్లో. ఈ మెయిన్ ఇండెక్స్ Nifty50కి వస్తే Nifty50 actually ఏంటంటే నేషనల్ ఇండెక్స్ ఫిఫ్టీ అన్నమాట. దానికి ఫుల్ ఫామ్ ఆ విధంగా వీళ్ళు రిప్రజెంట్ చేశారు. అండ్ ఇది ఇండియన్ ఎకనామీని రిప్రజెంట్ చేస్తుంది, ఎందుకంటే ఫిఫ్టీ బిగ్గెస్ట్ కంపెనీస్ Nifty50లో ఉంటాయి ఆన్ ఎన్ఎస్సి. అండ్ ఇది మొత్తం స్టాక్స్ అనేవి ఫిఫ్టీ స్టాక్స్ రిఫ్లెక్షన్ మొత్తం ఈ Nifty fifty మీద పడుతుంది కాబట్టి ఒక బిగ్ ఇండెక్స్ అనుకోవచ్చు. ఎందుకంటే major heavy weight stocks and popular stocks ఇవి controlled by heavy weighted stocks. And heavy weighted stocks వచ్చేసి H D F C bank, Reliance Industries and I C I C I bank and Infosys, T C S. ఇక్కడ చూస్తే మీరు Nifty fifty index కనబడుతుంది కదా. సో ఈ ఇండెక్స్ అనేది మార్కెట్లో big index and most of the tradable options, most tradable options in the market అంటే ఈ సెగ్మెంట్లోనే అండ్ ఈ ఇండెక్స్లో జరుగుతుంది, ఈ ఇండెక్స్లో ఉన్న ఆప్షన్స్లో. అండ్ ఇక్కడ చూస్తున్నారు స్టాక్స్ కూడా ఉన్నాయి మీకు, Adani Ports, Adani Entities and Adani hospitals, Asian Paints, Axis, Bajaj, Bajaj సంబంధించిన stocks, B P C L, Britannia, Shilpa Coal, Divi Labs, Doctor Reddy's, Eicher Granules and H C L, H D F C bank, H D F C life. ఈ విధంగా స్టాక్స్ అనేవి ఉన్నాయి. I C I C I Industries, I T C, J S W Steel, Kotak Bank and L T L T Mind and M I M, ఇలా యూపీఎల్ వరకు ఈ ఫిఫ్టీ స్టాక్స్ అనేవి ఇందులో ట్రేడబుల్ స్టాక్స్ అన్నమాట. ఈ సో ఈ స్టాక్స్ అనేవి వీటి రిఫ్లెక్షన్ మొత్తం Nifty fifty మీద పడుతుంది. Nifty fifty index మొత్తం ఈ స్టాక్స్ లోపల ఉన్న వేటేజ్ ప్రకారం Nifty fifty.
మూవ్ అవుతుంది కాబట్టి పైనకైనా కిందికైనా. సో ఈ ఫిఫ్టీ స్టాక్స్ చాలా ఇంపార్టెంట్, నిఫ్టీ ఫిఫ్టీని ఇండికేట్ చేస్తుంది కాబట్టి. ఇండిసెస్ మూవ్మెంట్ ఎలా వస్తుంది అంటే గ్లోబల్ మార్కెట్ ట్రెండ్స్ బట్టి. గ్లోబల్ మార్కెట్ ట్రెండ్స్ అంటే నథింగ్ బట్ గ్లోబల్ న్యూస్, మొత్తం పొలిటికల్ న్యూస్ అయి ఉండొచ్చు, అది corona type of impacts, COVID. Global market trends అంటే గ్లోబల్ ఇంపాక్ట్స్, పొలిటికల్ ఇష్యూస్ కానీ, పొలిటికల్ ఈవెంట్స్ కానీ, and inflation and global market trends వచ్చేసి గ్లోబల్ ఇంపాక్ట్స్ ఎలా ఉన్నాయని దాన్ని బట్టి కూడా ఈ ఇండెక్స్ అనేది మూవ్ అవుతుంది. పైనకైనా కిందికైనా ఫాల్ జరగడం, క్రాష్ అవ్వడం, ఓవర్ నైట్లో క్రాష్ కానీ ఓవర్ నైట్లో రైజింగ్ కానీ. సో ఇవి మొత్తం గ్యాప్ అప్స్ గ్యాప్ డౌన్స్ జరిగేదే ఈ గ్లోబల్ మార్కెట్ న్యూస్ వల్ల. ఆ టైంలో మన మార్కెట్ ఆఫ్లో ఉండొచ్చు కొన్నిసార్లు, కొన్నిసార్లు ఆన్లో కూడా ఉండొచ్చు. గ్లోబల్ మార్కెట్ అంటే ఏం లేదు, ఈ వార్స్ కానీ, గ్లోబల్గా గోల్డ్ ఎలా ఇంపాక్ట్ అవుతుంది, అండ్ గ్లోబల్గా స్టాక్స్ బిగ్గెస్ట్ కంపెనీస్వి అండ్ మన కంపెనీస్వి కూడా buying selling pressures, overnight events కానీ, స్టాక్ రిజల్ట్స్ కానీ, and selling pressure, buying pressure and inflation. Overall stock market అనేది మన మార్కెట్ మీద కాకుండా, మన ఇండియా మీద కాకుండా ఓవరాల్ గ్లోబల్గా మార్కెట్స్ ఎలా మూవ్ అవుతే మన మార్కెట్ కూడా కొంచెం అలానే లిటిల్ మూమెంట్ చూపిస్తుంది ఆ మార్కెట్ని బట్టి. అండ్ ఇన్ఫ్లేషన్ ఉంటుంది, అండ్ ఇంట్రెస్ట్ రేట్స్ని బట్టి కూడా ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్స్ని పెంచుతుంది అండ్ తగ్గిస్తుంది కొన్నిసార్లు. సో దాన్ని బట్టి కూడా మార్కెట్ ఇంపాక్ట్స్ జరుగుతాయి, ఇండిసెస్ కూడా మూవ్ అవుతాయి బేస్డ్ ఆన్ ఈ స్టాక్స్ మూవ్మెంట్ వల్ల. సో ఇక్కడ మేజర్ హెవీ వెయిట్ స్టాక్స్ వచ్చేసి H D F C, Reliance and I C I C I, Infosys, T C S. ఇవి మేజర్ ఎందుకంటామంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇందులో మూవ్మెంట్ జరుగుతాయి ఈ స్టాక్స్లో. సో ఫిఫ్టీ పర్సెంట్ నిఫ్టీలో మూవ్మెంట్ కూడా జరుగుతుంది దాని వెయిటేజ్ బట్టి. మిగతా స్టాక్స్ కూడా మూమెంటం జరిగినప్పుడు మూమెంటం కనబడుతుంది, కానీ most of the eighty percent of the time stocks movement బట్టి జరుగుతుంది నిఫ్టీలో. అండ్ మార్కెట్ సెంటిమెంట్ బట్టి కూడా ఉంటుంది. మార్కెట్ సెంటిమెంట్ అంటే నిఫ్టీలో కీ లెవెల్స్ కానీ, resistance, support levels, all time high, all time lows కానీ స్టాక్స్లో కానీ, సో అలా జరిగినప్పుడు కూడా నిఫ్టీ ఫిఫ్టీలో మూమెంటం కనబడుతుంది మనకి. నిఫ్టీ ఫిఫ్టీని ఇలా మనం ఇలా మన ఇండెక్స్ని ఇలా చూసుకుంటున్నాం. And next topic option premium movements. And option premium ఎలా మూవ్ అవుతుంది అంటే first of all index increase అయినప్పుడు కాల్ కాల్ premiums ఇంక్రీజ్ అవుతాయి, నిఫ్టీ డిక్రీజ్ అయినప్పుడు పుట్ premiums ఇంక్రీజ్ అవుతాయి. ఇది అందరికీ జనరల్గా తెలిసిందే. కానీ ఆప్షన్ మూమెంటం ఎలా జరుగుతుందంటే first of all first major role వచ్చేసి డెల్టాది. ఈ డెల్టా అనేది డైరెక్ట్ కనెక్ట్ అయి ఉంటుంది ఇండెక్స్కి. ఎప్పుడైతే ఇండెక్స్ ఇంక్రీజ్ అవుతుందో first of all stock stocks అనేవి పోర్ట్ఫోలియోలో ఇంక్రీజ్ అవుతాయి, దాని వెయిటేజ్ బట్టి ఇండెక్స్ మూమెంటం జరుగుతుంది. ఇంటె ఇండెక్స్ ఎప్పుడైతే మూమెంటం జరుగుతుందో పైనకో కిందికైనా అప్పుడు ఈ డెల్టా అనేది యాక్ట్ చేస్తుంది బోత్ ప్రీమియమ్స్లో. బోత్ ప్రీమియమ్స్లో ఈ డెల్టా అనేది ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మీకు కనబడుతుంది డెల్టా అనేది. So twenty six thousand two hundred ఉంది, దీని డెల్టా వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ నైన్. ఎప్పుడైతే ఇండెక్స్ మూవ్ అవుతుందో అప్పుడు ఈ del twenty six thousand two hundred to twenty six thousand two ten వెళ్ళింది అనుకుందాం. ఈ టెన్ పాయింట్స్ బేస్ చేసుకొని ఈ వాల్యూ డెల్టా వాల్యూ అనేది దీనికి యాడ్ అవుతూ ఉంటుంది. సో ఒక పాయింట్కి జీరో పాయింట్ ఫైవ్ నైన్ అనేది ఈ ఆప్షన్కి యాడ్ అవుతూ ఉంటుంది. సేమ్ పుట్ సైడ్ కూడా twenty six thousand two hundred దగ్గర సెవెంటీ పాయింట్ ఫోర్ ఫైవ్ ప్రీమియంకి ఈ డెల్టా అనేది యాడ్ అవుతూ ఉంటుంది ఒక్కొక్క పాయింట్కి. సపోజ్ టెన్ పాయింట్స్ అనుకుందాం. సో ఇక్కడ టెన్ పాయింట్స్ వేసుకున్నా అని ట్వంటీ సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్కి టెన్ పాయింట్స్ ఇంక్రీజ్ అవుతే ఈ వాల్యూకి వన్ నాట్ నైన్ ప్రీమియంకి ఇంకో జీరో పాయింట్ ఫైవ్ నైన్ అంటే ఫైవ్ పాయింట్ నైన్ పాయింట్స్ దీనికి యాడ్ అవుతాయి. And exactly one fifteen points one fifteen పాయింట్స్కి రావచ్చు. Twenty six thousand two hundred to twenty six thousand two టెన్కి పెరిగితే సేమ్ యాజ్ it is ఇక్కడ డిక్రీజ్ అవుతే same ten points zero point four one అంటే ఫోర్ పాయింట్ వన్ పాయింట్ ఇక్కడ దీనికి పెరుగుతుంది seventy four point eight nine. So ఇలా ప్రీమియం మూమెంట్ జరిగినప్పుడు, సో ఇలా ఇండెక్స్ మూవ్మెంట్ జరిగినప్పుడు డెల్టా ఇంక్రీజ్ అవ్వడం, డెల్టా దీనికి యాడ్ అవ్వడం, అండ్ నెక్స్ట్ డెల్టా మళ్ళీ ఇంక్రీజ్ అవ్వడం, ఈ డెల్టా ఇక్కడికి వెళ్తుంది, దీనికి ఎక్స్ట్రా డెల్టా వస్తుంది, అయింది ఈ మూమెంట్ అని జరుగుతుంది సేమ్. సో అలా ఈ డెల్టా అనేది దీనికి మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఆప్షన్ ప్రీమియం ఇంక్రీజ్ అవ్వడానికి మెయిన్ థింగ్ ఈ డెల్టా వల్లనే. అండ్ ఇంకో మెయిన్ థింగ్ వచ్చేసి వోలటాలిటీ, ఇంప్లైడ్ వోలటాలిటీ, దీన్నే ఇండియా విక్స్ అని కూడా అంటాం. అది ఇంక్రీజ్ అయినప్పుడు బోత్ పుట్ ఆప్షన్స్ కానీ కాల్ ఆప్షన్స్ కానీ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే న్యూస్ బేస్డ్ కానీ ఈవెంట్స్ బేస్డ్ కానీ సడన్ ఫియర్స్ వచ్చినప్పుడు, గ్లోబల్ ఇంపాక్ట్స్, గ్లోబల్ వార్స్ కానీ కోవిడ్ లాంటి పాండమిక్స్ వచ్చినప్పుడు గ్యాప్ అప్స్ గ్యాప్ డౌన్స్ రావడం వల్ల కొన్నిసార్లు ఆటోమేటిక్గా మార్కెట్ ఓపెనింగ్స్ టైంలో కానీ మార్కెట్ రన్నింగ్ అయ్యే టైంలో కానీ ఈ మేజర్ ఎలక్షన్ మూమెంట్స్ కానీ ఆ విషయంలో మేజర్ రోల్ ప్లే చేసేది వోలటాలిటీ ఇంక్రీజ్ అన్నమాట. వోలటాలిటీ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో బోత్ ప్రీమియమ్స్ కూడా ఇంక్రీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. వోలటాలిటీ డిక్రీజ్ అయినప్పుడు ప్రీమియమ్స్ కూడా డిక్రీజ్ అవుతాయి. ప్రీమియమ్స్ డిక్రీజ్ అవ్వడం అంటే అది టైం వాల్యూ డిక్రీజ్ అవ్వడం, ఆటోమేటిక్గా అది టైం వాల్యూనే బేస్ చేస్తుంది కాబట్టి వోలటాలిటీ ఇంక్రీజ్ అయినప్పుడు కాల్ పుట్ premiums ఇంక్రీజ్ అవుతాయి. ఇది ఎక్కడంటే ఈ ఇంపాక్ట్ఫుల్ సెషన్స్లో ఈవెంట్స్, స్టాక్ ఈవెంట్స్, స్టాక్ సంబంధించిన రిజల్ట్స్ కానీ Q one, Q two, Q three, Q four results కానీ ఈ రిజల్ట్స్ ఉన్నప్పుడు ఓవర్ నైట్లో ఒక స్టాక్లో మూమెంటం జరుగుతుంది. ఆర్ ఓవరాల్ పోర్ట్ఫోలియో మూమెంటం జరిగినా కానీ ఇక్కడ కూడా ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఇలా మార్కెట్ కీ రోల్ ప్లే చేస్తుంది ఈ వోలటాలిటీ ఇంక్రీజ్ are decrease అవ్వడంలో. And time value, time value is nothing but theta decay అన్నమాట. ఆటోమేటిక్గా డిక్రీజ్ అవుతుంది ఆప్షన్ premiums. ఎవ్రీ మినిట్ జరుగుతుంది ఇది, ఎవ్రీ సెకండ్ కూడా జరిగే ప్రీమియం డికేస్ అంటే నథింగ్ బట్ ఇది ఆప్షన్ premiums అనేవి మెల్ట్ అయిపోతాయి. ఇంట్రిన్సిక్ వాల్యూ ఎప్పుడైతే దీని మీద ఇంకో వాల్యూ అనేది టైం వాల్యూ అన్నమాట. So intrinsic value plus time value is equal to premium. So intrinsic value అంటే మెయిన్ ప్రీమియం, ఆప్షన్ ఇండెక్స్ని బట్టి ఎంత ప్రీమియం ఉండాలో అంత ప్రీమియం ఉంటుంది. సో టైం వాల్యూ అనేది mostly at the money and O T M, out of the మనీలో టైం వాల్యూ ఉంటుంది డికే కోసం. ఇన్ the మనీకి వచ్చే కొద్దీ ఆ టైం వాల్యూ అనేది చాలా తక్కువ ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా ఇక్కడ. సో ఆప్షన్ ప్రీమియం ఉంది twenty six thousand two hundred. ఇక్కడ twenty six thousand two hundred దగ్గర వన్ నాట్ నైన్ ప్రీమియం ఉంది. కానీ ఇండెక్స్లో ఇక్కడ ఉంది two twenty six thousand two nought two, అంటే two nought two two points అనేది ఇంట్రిన్సిక్ వాల్యూ, మిగతాదంతా టైం వాల్యూ. సో ఇక్కడ జీరో అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ ఎక్స్పైర్ రోజు ఇక్కడే ఇండెక్స్ ఎండ్ అయిపోతే twenty six thousand two hundred దగ్గర స్పాట్ ప్రైస్, ఇదే సేమ్ ఎక్స్పైరీ డే రోజు కూడా మార్కెట్ ఇక్కడ ఎండ్ అయిపోతే ఈ వాల్యూ మొత్తం జీరో అయిపోతుంది. మార్కెట్ ఎటు తీసుకువెళ్ళి ఇక్కడ ఎండ్ అయిపోయినా. సో దీన్ని టైం వాల్యూ అంటాం. ఆ టూ పాయింట్స్ మీద ఉన్న వాల్యూ మొత్తం టైం వాల్యూ. సో మిగిలేది two points. So spot price ఎక్కడ ఫిక్స్ చేస్తే అక్కడ దీనికి ఇంట్రిన్సిక్ వాల్యూ ప్లస్ ఆ టైం వాల్యూ ఆటోమేటిక్గా జీరో అయిపోతుంది. ఇంట్రిన్సిక్ వాల్యూ ఎంత ఉంటే అంత. సో మీరు ఇన్ the money వెళ్ళే కొద్దీ ఇంట్రిన్సిక్ వాల్యూ అనేది ఎక్కువ అవ్వడం అండ్ టైం వాల్యూ తక్కువ ఉంటుంది. ట్వంటీ సిక్స్ థౌసండ్ తీసుకోండి, ఇప్పుడు twenty six thousand two hundred spot price. So two hundred మీద ఉన్న సిక్స్టీ అనేది time value. Market end of the day వచ్చేసి twenty six thousand two hundred end అయిపోతే ఈ సిక్స్టీ అనేది జీరో అవుతుంది, మిగిలింది ఎంత టూ హండ్రెడ్. సో ఈ వాల్యూ వచ్చి ఈ ప్రీమియం వచ్చేసి టూ హండ్రెడ్ ఉంటుంది. Same as it is put side కూడా. ఇక్కడ ఇది ప్రీమియం వచ్చేసి ఇది time value premium seventy points, ఇది కూడా జీరో అవుతుంది ఎక్స్పైరీ డే రోజు ఇక్కడ ఎండ్ అయిపోతుంది twenty six thousand two hundred దగ్గర. Same at the same time twenty six thousand three hundred three hundred below ఉంది కాబట్టి two not two hundred points, మిగతా అంతా ట్వంటీ పాయింట్స్ అనేవి టైం వాల్యూ. సో ఇలా లోపలికి వెళ్ళే కొద్దీ టైం వాల్యూ తగ్గుతుంది అండ్ ఇంట్రిన్సిక్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. Twenty six thousand five hundred తీసుకోండి. ఈ స్పాట్ ప్రైస్ని బట్టి ఇక్కడ ఎండ్ అయిపోతుంది. కొన్నిసార్లు ఇది కూడా రివర్స్గా చూపిస్తుంది. Twenty six thousand four hundred to two hundred చూసుకోండి. అసలు టూ హండ్రెడ్ ఉండాలి కానీ వన్ ఎయిటీ సెవెన్ ఉంది. సో ఇది ఫ్యూచర్స్ ప్రైస్ ప్రజెంట్ ట్రేడ్ అవుతుంది కాబట్టి అలా చూపిస్తుంది. కానీ స్పాట్కి వచ్చేసరికి ఆటోమేటిక్గా ఇది స్పాట్ ప్రైస్ ఎంత ఉంటే అంతకి అడ్జస్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇది టైం వాల్యూ ఇంకో మేజర్ రోల్ ప్లే చేసే థింగ్ ఈ ఇండెక్స్లో ఆప్షన్ ప్రీమియం మూమెంట్స్లో. అండ్ షార్ట్ టర్మ్ స్పైక్స్, ఈ షార్ట్ టర్మ్ స్పైక్స్ అనేవి buying pressure or selling pressure ఎప్పుడైతే ఆప్షన్ ప్రీమియమ్స్లో కనబడుతుందో అప్పుడు ఈ షార్ట్ టర్మ్ స్పైక్స్ అనేవి ఉంటాయి. అండ్ కాల్ ఆప్షన్ ఎప్పుడైతే కొన్ని ఇన్స్టిట్యూట్స్ కానీ ఈ జేన్ స్ట్రీట్ కానీ ఈ ఫండ్ హౌసెస్ ఏం చేస్తాయంటే కొన్నిసార్లు స్పైక్స్ రావడానికి ఒక stock or couple of stocks తీసుకొని అందులో చాలా ఇంపాక్ట్ఫుల్గా మొత్తం మనీని అందులో ఇన్వెస్ట్ చేసి ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా ఒక కాల్ ఆప్షన్లో కూడా వీళ్ళు buy pressure or sell pressure పెడితే ఆటోమేటిక్గా స్పైక్ వచ్చేసి మళ్ళీ రివర్సల్ అవ్వడం జరుగుతుంది. ఎంత ప్రెషర్ ఉన్నా అది మళ్ళీ మార్కెట్ స్టేబుల్ అవుతూనే ఉంటుంది. అంత పెద్ద స్పైక్ వచ్చినా అది నార్మల్ అవుతుంది. మీరు కంపేర్ చేసుకోవచ్చు, అది ఇన్ the మనీలోకి వెళ్ళినా, ఓటీఎంలోకి వెళ్ళినా, ఏటీఎంలోకి వెళ్ళినా most of the time A T A T M దగ్గరే ఆప్షన్ స్పైక్ వస్తుంది అండ్ ఓటీఎంలో కూడా స్పైక్ వస్తుంది కొన్నిసార్లు. సో ఆప్షన్ ప్రీమియం మూమెంట్స్ కూడా కొన్నిసార్లు షార్ట్ టర్మ్ స్పైక్స్ ఉన్నాయి అందులో కూడా. అండ్ ఇది టెంపరరీ స్పైక్స్ మాత్రమే షార్ట్ టర్మ్లో ఉంటాయి, పర్మనెంట్ అయితే కాదు. ఎందుకంటే మార్కెట్ అనేది నిఫ్టీ బేస్డ్ ఆ premiums బట్టి రోల్ అవుతూ ఉంటాయి. మనం ఎన్ని డబ్బులు ఇందులో ఇన్వెస్ట్ చేసినా కాల్ ఆప్షన్ అనేది ఇంక్రీజ్ కాదు. అకార్డింగ్ టు ఇండెక్స్ బట్టి డెల్టా ఇంక్రీజ్ అవ్వడం కానీ, డెల్టా ఇంక్రీజ్ అవుతే ఆప్షన్ ప్రీమియం మూమెంట్ ఉంటుంది అంతే. రీటైలర్స్ ఎంతమంది ఒక ఆప్షన్ని తీసుకొని అందులో ఎంత ప్రెషర్ పెట్టినా ఆ ఆప్షన్ మూమెంటం ఉంటుంది, కానీ అది టెంపరరీ మూమెంట్ మాత్రమే, మళ్ళీ స్టేబిలైజ్ అవుతూనే ఉంటాయి at the end of the డేకి వచ్చేసరికి టైం వెళ్ళే కొద్ది. అండ్ ఇది ఆప్షన్ ప్రీమియం మూమెంట్ ఈ టాపిక్ గురించి చూస్తే, సో ఇది స్టోరీ అన్నమాట. అండ్ థర్డ్ టాపిక్ వచ్చేసి purpose of options in index. So option మెయిన్గా ఎందుకు డిస్ డిజైన్ చేశారంటే, మన పోర్ట్ఫోలియోని రిస్క్లో ఉన్నప్పుడు, సడన్ క్రాష్ అయినప్పుడు కొంచెం ప్రొటెక్షన్ ప్రొటెక్షన్తో ఉండాలని, ఈ ఆప్షన్ని హెడ్జ్ చేయడానికి, రిస్క్ని హెడ్జ్ చేయడానికి ఆప్షన్ని డిజైన్ చేశారు ఈ ఇండెక్స్లో. ఆప్షన్స్ టోటల్లీ హెడ్జింగ్ చేయడానికి మాత్రమే ఈ ఆప్షన్ని డిజైన్ చేశారు అండ్ డిజైన్ చేశారు. అండ్ పోర్ట్ఫోలియో ఎప్పుడైతే రిస్క్లో ఉంటుందో, సడన్ క్రాషెస్ కానీ, ఈవెంట్ డేస్ కానీ, అప్పుడు సడన్ మూమెంట్స్ జరిగినప్పుడు పోర్ట్ఫోలియోలో, ఇప్పుడు పర్టికులర్ ఒక పోర్ట్ఫోలియోలో ఇన్ని కపుల్ ఆఫ్ స్టాక్స్ తీసుకున్నారు మీరు. సో ఆ స్టాక్స్ని ఓవర్ నైట్ రిస్క్లో ఉంచడం వల్ల సడన్ స్పై గ్యాప్ అప్స్ కానీ, గ్యాప్ డౌన్స్ రావడం కానీ, ఒక స్టాక్ క్రాష్ అవ్వడం కానీ, ఇలా జరిగినప్పుడు ఓవరాల్ పోర్ట్ఫోలియోలో కూడా కొన్నిసార్లు ఇంపాక్ట్ ఉంటుంది ఈ సడన్ న్యూస్ వల్ల, ఈ ఈవెంట్ డేస్ వల్ల. అండ్ ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్స్ కానీ, గ్లోబల్గా జీడిపి రేట్స్ కానీ, దీన్ని బట్టి పోర్ట్ఫోలియోని ఎవ్వరు అంత ఈజీగా స్టాక్స్ కొని పెట్టుకోరు, వాటికి హెడ్జింగ్ కూడా చేస్తారు. అండ్ దానికోసం ఈ ఆప్షన్స్ కూడా డిజైన్ డిజైన్ చేసి పెట్టారు. సడన్గా క్రాష్ అయినప్పుడు కానీ, అండ్ ఇన్స్టిట్యూట్స్ కానీ, funds fund houses, F I Is and D I Is, banks కానీ ఈ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ని ఈ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి ఉంటారు కదా. సో అప్పుడు వాళ్ళు ఎందుకు అంత రిస్క్ తీసుకోవడం? సో దానికి తగ్గట్టు ఒక టూల్ కూడా ఉండాలి కదా దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి. అందుకే ఈ ఆప్షన్ని డిజైన్ చేశారు. ఇందులో ఆప్షన్స్ అనేవి బై చేసుకోవడానికి అండ్ సెల్లింగ్ కూడా చేసుకోవడానికి. అండ్ ఆప్షన్ బయ్యింగ్స్ అనేది మెయిన్లీ నిఫ్టీ పుట్లో జరుగుతుంది. ఇది ఒక ఇన్సూరెన్స్ లాగా పనిచేస్తుంది ఎవరైతే స్టాక్స్ని కొనుక్కుంటారో. ఎప్పుడైతే మీరు ఒక స్టాక్ని కొనుక్కున్నారో ఆ స్టాక్ తగ్గట్టు ఆ స్టాక్ లోపల ఉన్న స్టాక్ ఆప్షన్ని కానీ పుట్ ఆప్షన్ని తీసుకొని దాన్ని బై చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మార్కెట్ క్రాష్ అవుతుందో ఆ స్టాక్ వాల్యూ అనేది డిక్రీజ్ అవుతుంది, మీకు లాస్ వస్తుంది. దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆర్ దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ పుట్ ఆప్షన్ని వాడతారు. పుట్ ఆప్షన్ ఆటోమేటిక్గా ఈ క్రాష్ అయినప్పుడు ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి. అండ్ ఇది ఒక ఇన్సూరెన్స్ టైప్ ఆఫ్ ఆప్షన్ తీసుకోవడం, ఆప్షన్ని కొనుక్కోవడం కూడా దానికోసమే డిజైన్ చేశారు. అండ్ మార్కెట్ క్రాష్ అయినప్పుడు ఈ లాస్ని ఎలా కవర్ చేయాలి అంటే ఈ పుట్ ఆప్షన్ని బై చేసుకోవడం ఇందులో మెయిన్ థింగ్. అండ్ కొంతమంది ఈ ఒక్క స్టాక్నే కాకుండా పోర్ట్ఫోలియో మొత్తం కపుల్ ఆఫ్ స్టాక్స్ ఉంటాయి. సో నిఫ్టీ ఫిఫ్టీలో కొన్ని స్టాక్స్ ఒక ట్వంటీ థర్టీ స్టాక్స్ కొనుక్కున్నారు అనుకోండి సొంత, సో దాని తగ్గట్టు నిఫ్టీ అనేది మూమెంటం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా మూమెంటం జరగడం వల్ల స్టాక్స్లో కొన్ని లిక్విడిటీ అండ్ వాల్యూమ్ ఎక్కువ ఉండదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే నిఫ్టీలో ఒక ఆప్షన్ తీసుకుంటారు. పుట్ ఆప్షన్ తీసుకొని దాన్ని కొని పెట్టుకుంటారు ఒక ఇన్సూరెన్స్ లాగా. సో సడన్ క్రాషెస్ కానీ overnight gap ups, overnight gap downs స్టాక్స్లో వచ్చినప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ పుట్ ఆప్షన్ అనేది మంచి టూల్గా వర్కౌట్ అవుతుంది. సో అది కొని పెట్టుకుంటారు. సో ఎవరైతే నిఫ్టీ పుట్ ఆప్షన్ కొనుక్కుంటారో, సో అనుకుందాం మార్కెట్ క్రాష్ అయిందని, సో ఆ స్టాక్స్లో లాస్ వస్తుంది. అండ్ లాస్ వచ్చినప్పుడు ఈ పుట్ ఆప్షన్లో మంచి ప్రాఫిట్ కూడా తీసుకోవచ్చు. సో అలా దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు ఓవర్ నైట్ రిస్క్ చేయకుండా. పుట్ ఆప్షన్ కొనుక్కొని దాని premiums ఎంత అకార్డింగ్ అకార్డింగ్ టు the క్యాపిటల్ని బట్టి క్యాపిటల్ని బట్టి వాళ్ళు రిస్క్ చేసుకొని ఈ పుట్ ఆప్షన్ కొనుక్కొని ఉంటారు. And purpose of main options వచ్చేసి ఆప్షన్స్ ట్రేడింగ్ చేయడానికి. So main purpose of options ఏంటంటే ఈ లిక్విడిటీ బాగా ఉంటుంది ఇందులో, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the participants ఇందులోనే ఉంటారు. రీటైలర్స్ కానీ ఇన్స్టిట్యూట్స్ కానీ F I S, D I S and thousands of crores ఇందులో రోల్ అవుతాయి కాబట్టి ఎంట్రీస్ ఎగ్జిట్స్ ఈజీగా ఉంటాయి. అందుకే ఇది మెయిన్ పర్పస్ వచ్చేసి లిక్విడిటీ బాగుంటుంది, హ్యూజ్ వాల్యూమ్స్ ఉంటాయి and easy to enter and exit. మనం ఎక్కడైతే ఎంటర్ అవుతామో దానికి ఒక జీరో పాయింట్ ఫైవ్ కానీ జీరో పాయింట్ జీరో ఫైవ్ కానీ, సో ఈ వాల్యూస్లో ఈజీగా ఎగ్జిట్ అవ్వడానికి మార్కెట్ మార్కెట్ ఆర్డర్లో ఈ లిమిట్ ఆర్డర్లో కూడా ఈజీగా ఎగ్జిట్ అవ్వచ్చు. ఈజీగా దొరుకుతారు అక్కడ. ఎవరు బయింగ్ చేసిన వాళ్ళకి సెల్లర్స్ దొరుకుతారు, సెల్లింగ్ చేసిన వాళ్ళకి బయ్యర్స్ కూడా రివర్స్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఈజీగా మనం ఆర్డర్ని ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు. అందుకే ఈ లిక్విడిటీ మోస్ట్లీ ఈ ఇండెక్స్ ఆప్షన్స్లో ఉంటుందని main purpose. And less manipulation, ఇక్కడ మొత్తానికైతే మ్యానిపులేషన్ ఉండదు, ఎందుకంటే ఉన్నా కానీ అక్కడ స్పైక్స్ వచ్చినా మళ్ళీ రివర్సల్ అవ్వడానికి ట్రై చేస్తుంది. అకార్డింగ్ టు స్పాట్ ప్రైస్ ఎంత రన్ అవుతాయి అంతే రన్ అవుతాయి, అంతేగాని సో ఇప్పుడు నిఫ్టీలో మూమెంటం ఎలా అంత పెద్ద స్పైక్ రావడానికి ప్రీవియస్గా ఉన్న కారణం ఒకటే, అప్పుడు స్టాక్స్ని కానీ ఫ్యూచర్స్ని కానీ ఒకటేసారి స్పైక్ వచ్చేలా ఇన్వెస్ట్ చేయడం అండ్ ఆటోమేటిక్గా ఇండెక్స్లో స్పైక్ రావడం, పెద్ద స్పైక్ వచ్చినప్పుడు మళ్ళీ ఆప్షన్స్లో కూడా ఈ ఐటీఎం కానీ ఓటీఎం కానీ ఈ గామా బ్లాస్ట్ అవ్వడం అండ్ ఆప్షన్ రేజ్ అవ్వడానికి స్పైక్ రావడానికి మెయిన్ కారణం అదే. అండ్ ఇప్పుడు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల అండ్ కొన్ని లిమిట్స్ ప్రకారమే కొన్ని కొన్ని ఫండ్ హౌసెస్ కానీ కొన్ని ఇన్స్టిట్యూట్స్ కానీ అండ్ స్ట్రీట్ లెవెల్ ట్రేడర్స్ కానీ వీళ్ళందరికీ ఇది లాట్ సైజ్ పెంచడం వల్ల మిగతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకురావడం వల్ల కొంచెం ఈ మూమెంటం తగ్గింది, మ్యానిపులేషన్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇండెక్స్లో మాత్రమే మ్యానిపులేషన్ తక్కువ ఉంటుంది compare to stock options. Stock ఆప్షన్స్లో కూడా ఒక్క స్టాక్ ఆప్షన్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు, ఎందుకంటే అక్కడ ఉండేది సింగిల్ స్టాక్ కాబట్టి ఆ సింగిల్ స్టాక్ మూమెంటం తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా స్టాక్ ఆప్షన్స్లో మూమెంటం వస్తుంది, అది డైరెక్ట్ ఇంపాక్ట్. ఇక్కడ ఇండెక్స్లో ఎలా అంటే ఈ ఫిఫ్టీ కలెక్షన్ ఆఫ్ స్టాక్స్ని బట్టి ఈ ఇండెక్స్ అనేది ప్రిపేర్ అవుతుంది, పైనకైనా కిందికైనా ఫాల్ జరగడం రైజ్ జరగడం కానీ. సో అందుకే ఇది లెస్ మ్యానిపులేషన్ ఇండెక్స్ అన్నమాట. మోస్ట్ ఆఫ్ the participants కూడా ఇందులోనే ట్రేడింగ్ చేసుకుంటారు. అండ్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ లాగా ఈ పుట్ ఆప్షన్స్ బై చేసుకోవడం, కాల్ కవర్డ్స్ కవర్డ్ కాల్స్ కూడా చేసుకోవడం ఇందులోనే జరుగుతుంది ఈ నిఫ్టీ ఫిఫ్టీలోనే. ఆపరేటర్స్ మాత్రం ఇందులో ఎవ్వరు ఉండరు. అండ్ మూవ్స్ రావడానికి కారణం ఎలాగో మనకి తెలిసింది, అది fifty collection of stocks. So దాని వెయిటేజ్ బట్టి ఇక్కడ మూమెంటం జరుగుతుంది. ఇక్కడ ఆపరేటర్స్ కూడా ఎవ్వరు ఉండరు. ఒక స్టాక్ని మ్యానిపులేట్ చేసినంత మాత్రాన నిఫ్టీ అసలు మూవ్ అవ్వదు. అండ్ కలెక్షన్ ఆఫ్ స్టాక్స్ని బట్టే నిఫ్టీ మూమెంటం జరుగుతుంది. సో అది ఆపరేటర్ కంట్రోల్ గేమ్. అండ్ కొంతమంది ఆపరేటర్స్ అంటారు కానీ నిజంగా ఇక్కడ ఆపరేటర్స్ ఎవరు ఉండరు. మార్కెట్ మూమెంటం మొత్తం ఆ స్టాక్స్ బేస్డ్ అయ్యే ఉంటుంది. ఈ నిఫ్టీ అనేది చాలా స్టేబుల్ అండ్ ఈజీగా ప్రెడిక్ట్ చేసే మార్కెట్. స్టేబుల్ ఇండెక్స్ ఎందుకంటే ఈ మోస్ట్ ఆఫ్ the people ఇక్కడ మ్యానిపులేట్ చేసినా అది మ్యానిపులేట్ కావు, ఎందుకంటే అది ఫిఫ్టీ కలెక్షన్ ఆఫ్ స్టాక్స్ని బట్టి మూవ్ అవుతుంది కదా. And most of the people ఈ ఆప్షన్స్ని యూజ్ చేస్తారు అండ్ Hedging చేస్తారు. ఆల్గోస్, మార్కెట్ మేకర్స్ మొత్తం ఇందులోనే ఉంటారు కాబట్టి అండ్ సెల్లర్స్ బాగుంటారు, ఆప్షన్ బయ్యర్స్ బాగుంటారు. So mostly Nifty index move అవుతే మాత్రమే ఈ ఆప్షన్స్ premiums మూమెంటం జరుగుతుంది కాబట్టి అండ్ మోస్ట్ స్టేబుల్ ఇండెక్స్ ఇది. మిగతా ఇండెక్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా స్టేబుల్ ఇండెక్స్, కానీ ట్రేడబుల్ ఇండెక్స్ మాత్రం ఈ Nifty fifty మాత్రమే. Thank you friends. ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to Option Edge Telugu and bell icon ఆన్లో పెట్టుకోండి.
మీకు ప్రతిరోజు లైవ్ స్ట్రీమ్స్ కానీ లైవ్ షార్ట్స్ కానీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను వీడియోస్ కూడా daily Nifty analysis videos evening time or night టైంలో అప్లోడ్ చేస్తూ ఉంటా. మీకు అందులో ఫుల్ నాలెడ్జ్ వస్తుంది. ఎప్పుడైతే ఈ ఈరోజు మార్కెట్ ఇలా జరిగింది, ఈ వోలటాలిటీతో or exit or entry plans ఇలా చేసుకున్నాం, key levels, support or resistance ఏ లెవెల్స్లో ఉన్నాయి, డే టైం ఫ్రేమ్లో క్యాండిల్స్ ఎలా మూవ్మెంట్ అని జరుగుతుంది, ఎక్కడ రిజెక్షన్స్ జరుగుతుంది, ఇక్కడికి మూవ్ అవ్వడానికి కారణం ఆర్ రిజెక్ట్ అవ్వడానికి కారణం మొత్తం ఈ వీడియోలో ప్రతి డే డైలీ అనాలిసిస్ వీడియోలో కూడా మీకు ఈజీగా మీకు తెలుస్తుంది. నా వీడియోస్ చూసినప్పుడు నేను మంచి నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్ వీడియోస్లో వచ్చినప్పుడు మీకు మంచి ఎగ్జిట్ ప్లాన్స్ అనేవి చెప్తాను. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time మనం ఎంట్రీ తీసుకున్నంత మాత్రాన అది ప్రాఫిట్లోకి వెళ్ళినా లాస్లోకి వెళ్ళినా మనకి ఎగ్జిట్ ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్. సడన్గా మీరు ప్రాఫిట్ నుంచి లాస్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు రైట్ టైంకి ఎగ్జిట్ కాకుంటే according to the candles sudden crash వచ్చినప్పుడు మీరు ఎగ్జిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కడ ఉంటాయంటే న్యూట్రల్ ఎగ్జిట్ అవ్వచ్చు, లేకుంటే మీరు స్టాప్ లాస్ పెడితే అక్కడ కూడా ఎగ్జిట్ అవ్వచ్చు. కానీ మంచి మూమెంటం ఉన్నప్పుడు ఆ మార్కెట్లో ఎలా ఎగ్జిట్ అవ్వాలో అది మెయిన్ కీ థింగ్. ఈ మార్కెట్ ఎమోషన్స్ బట్టి అందరూ ఎగ్జిట్ అవ్వడంలో చాలా డిఫికల్టీని ఫేస్ చేస్తారు కాబట్టి ఎగ్జిట్ అనేది ఇంకా చాలా ఇంపార్టెంట్ థింగ్ అండ్ ఎంట్రీ కూడా ఇంపార్టెంట్ థింగే. కానీ most of the time exit అవ్వకుండానే ఎక్కువ మంది లాస్లోకి వెళ్ళిపోతారు అండ్ అన్లిమిటెడ్ లాస్ తీసుకొనే బయటికి వస్తారు. క్యాపిటల్ని మొత్తం వ్యానిష్ చేసుకొని ఇంకా చాలా స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. అండ్ మీకు మంచి నాలెడ్జ్ వచ్చే మీకు మంచి నాలెడ్జ్ షేర్ చేసే అన్ని వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను ప్రతి డైలీ అనాలిసిస్ వీడియోస్లో కూడా అండ్ వీకెండ్స్లో కూడా మంచి అలా basic level of trading activities కానీ స్టాక్ మార్కెట్ బేసిక్స్ కానీ మనం ఆ ఛానల్లో చూసుకోవచ్చు. అండ్ లైవ్ స్ట్రీమ్స్లో కూడా నేను సెటప్స్ ఇస్తూనే ఉన్నాను. అండ్ అక్కడ కూడా మీరు ఈజీగా షేర్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అక్కడ షేర్ చేసుకోవచ్చు. వీడియోస్లో కూడా కామెంట్స్ పెట్టండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటి గురించి ఫుల్ వీడియోస్ చేయడానికి నేను రెడీగానే ఉన్నాను. మంచి మంచి కంటెంట్ ఇస్తూనే ఉంటాను. And thanks to everyone and subscribe to Option Edge Telugu.